పెద్ద కాలేజ్ గేట్. విద్యార్థులు నవ్వుతూ, ఆటలాడుతూ క్యాంపస్లోకి వెళ్తారు. చుట్టూ పచ్చని చెట్లు, యువతలో ఉత్సాహం. అర్జున్ జాలి, చలాకీ స్వభావం. వంశీ శాంతంగా పుస్తకాలు చదువుతూ తనలో తాను ఉండే వ్యక్తి. ఇద్దరూ కలిసి క్లాస్లోకి అడుగు పెడతారు. లైబ్రరీలో ఒక కొత్త విద్యార్థిని సీత పుస్తకం చదువుతూ కూర్చుంది. అర్జున్ ఆమెను చూసి స్టన్ అవుతాడు. వంశీ మాత్రం ఒక చిన్న స్మైల్తో దూరం నుంచి చూస్తాడు. ముగ్గురి మధ్య పరిచయం పెరుగుతుంది. క్లాస్ ప్రాజెక్ట్లో కలిసి పనిచేయడం, కాఫీ షాప్లో సరదాగా నవ్వుకోవడం, సాయంత్రం బైక్ రైడ్కు వెళ్లడం, ఇలా స్నేహంగా బలపడుతుంది. మాచా, సీతంటే నాకు బాగా ఇష్టం. వంశీ షాక్ అవుతాడు, కానీ బయటకు ఏమీ చెప్పడు. వంశీ ఒంటరిగా వర్షంలో నడుస్తూ తన మనసులోని భావాలను దాచుకుంటాడు. అతని కళ్లలో కన్నీరు వర్షపు నీటితో కలుస్తుంది. అర్జున్ ప్రపోజ్ చేయడానికి రెడీ అవుతాడు. కానీ సీత వంశీ దగ్గరికి వెళ్లి చెబుతుంది, నిన్ను చూసినప్పుడల్లా నాకు సేఫ్ ఫీలింగ్ వస్తుంది వంశీ. నువ్వే నా మనసుకు దగ్గర. అర్జున్ కాసేపు నిశ్శబ్దంగా ఉంటాడు. తర్వాత నవ్వుతూ చెబుతాడు, మీరిద్దరి మధ్య నిజమైన బంధం ఉంది. నేను ఎప్పటికీ మీ ఫ్రెండ్గా ఉంటాను. ముగ్గురు ఒక బెంచ్ మీద కూర్చుని నిశ్శబ్దంగా సూర్యుడిని చూస్తారు. ఫ్రెండ్షిప్.